దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము నలభై రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనము. ఇవన్నీ నాకు ప్రతికూలముగా ఉన్నవి. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఇక్కడ ఆదికాండం నలభై రెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో ఇక్కడ మాట్లాడుతుంది మాటలు, ఇవన్నీ నాకు ప్రతికూలంగా ఉందని మాట్లాడుతుంది యాకోబు గారు. యాకోబు గారు తన కుమారులను గురించి బాధపడుతూ, యోసేపును గురించి బాధపడుతూ ఉన్న సందర్భంలో యోసేపు దగ్గరికి ఆహారం కోసం తన కుమారులను, ధాన్యం కోసం తన కుమారులను పంపించినప్పుడు తన అన్న అయిన షిమ్యోను కూడా యోసేపు గారి దగ్గర ఉన్నప్పుడు తర్వాత వాళ్ళు వచ్చి బెన్యామీనుని తీసుకొని వెళ్ళిపోయే సందర్భంలో యేసు యాకోబు గారు ఈ విధంగా మాట్లాడతారు. అప్పుడు వారి తండ్రి అయిన యాకోబు వారిని చూచి, మీరు నన్ను పుత్రహీనునిగా చేయుచున్నారు, యోసేపు లేడు, షిమ్యోను లేడు, మీరు బెన్యామీనును కూడా తీసుకొని పోదురు, ఇవన్నీ నాకు ప్రతికూలంగా ఉన్నవని వారితో చెప్పెను. తన కుమారులను గురించి బాధపడుతూ ఎంతో వేదనతో ఉన్నప్పుడు ఇవన్నీ నాకు ఈ పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నాయి అని పలుకుతూ ఉన్నారు. మనకి పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు దేవుడు తనను ప్రేమించే వారికి మేలు కలగటానికి సమస్తాన్ని మన కోసమే జరిగిస్తారు. ఒక్కోసారి మన పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఆ వ్యతిరేక పరిస్థితుల్లో సైతము మనము దేవునికి అప్పగించుకున్నట్లయితే దేవుడు ఆ వ్యతిరేక పరిస్థితుల ద్వారా, ఆ ప్రతికూల పరిస్థితుల ద్వారా మనల్ని ఆ శ్రమ ఒత్తిళ్లలో నుంచి మనల్ని బయటపడేస్తారు. అయితే వాటిలో వాటి ద్వారా మనం ఇంకా మరింత శక్తిని పొందుకోవటానికి అవకాశం ఉంటుంది. ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు మనము ఇంకా దేవునిలో ముందుకు కొనసాగటానికి అవకాశం ఉంటుంది. చాలామంది శక్తిహీనులుగా ఉంటారు. అయితే శక్తి ఎలా వస్తుంది? ఒకరోజు మేము పెద్ద ఫ్యాక్టరీ మీదుగా వెళ్తూ పెద్ద ట్రాలీ ఇంజన్లు విద్యుత్ శక్తి ద్వారా పనిచేయటం చూశాము. లోపల ఎక్కడి నుంచో ఎన్నెన్నో చక్రాలు తిరుగుతూ బ్రహ్మాండమైన రొద చేస్తున్నాయి. మాతో ఉన్న మిత్రుణ్ణి మేము అడిగాము, శక్తి ఎలా పుడుతుంది? ఏముంది, ఆ చక్రాలు తిరిగి వాటి రాపిడి వల్లనే. అంటే అవి అలా ఒకదానికొకటి రాసుకుంటూ తిరుగుతుంటే విద్యుత్ శక్తి పుడుతుంది, అతను జవాబిచ్చాడు. అలాగే దేవుడు మన జీవితాల్లో ఎక్కువ శక్తి నిండాలని కోరితే ఎక్కువ ఒత్తిడి కలగజేస్తాడు. రాపిడి ద్వారా మనలో ఆత్మ సంబంధమైన శక్తిని ఉత్పత్తి చేస్తుంటాడు. కొందరికి ఇది ఇష్టం లేక ఇలాంటి ఒత్తిళ్ల నుంచి పారిపోతుంటారు. ఈ ఒత్తిడులను ఆధారం చేసుకొని తమలో పుట్టే శక్తి మూలంగా ఆ శ్రమను జయించాలని తలంపు ఉండదు.
వ్యవహారాలు సమతూకంగా జరగాలంటే వ్యతిరేక శక్తులు తప్పనిసరిగా ఉండాలి. ఒక వస్తువు ఒక కేంద్రం చుట్టూ వేగంగా తిరుగుతూ ఉన్నప్పుడు కేంద్రం వైపుకి ఆ వస్తువుని ఆకర్షించే శక్తి, కేంద్రం నుంచి దూరంగా నెట్టేసే శక్తి, ఈ రెండు శక్తులు సమానమైతేనే ఆ వస్తువు అదే దూరంలో అలా తిరుగుతూ ఉంటుంది. ఒక శక్తి ఆకర్షిస్తున్నది, మరొకటి వికర్షిస్తున్నది. ఒకటి చర్య, మరొకటి ప్రతిచర్య. ఈ కారణం వల్లనే సూర్యుడి చుట్టూ తిరుగుతున్న భూమి అనంత శూన్యంలోకి, గమ్యం లేని ప్రయాణంలోకి వెళ్ళిపోకుండా తన కక్షలో సవ్యంగా తాను తిరుగుతున్నది. ఇలానే దేవుడు మన జీవితాలు నడిపిస్తుంటాడు. ఆకర్షించే శక్తి ఎంత అవసరమో వికర్షణ శక్తి కూడా అంతే అవసరం. అందుకే దేవుడు మనల్ని కొన్నిసార్లు దూరంగా ఉంచి శోధన, శ్రమల ఒత్తిడులలో, జీవిత సమస్యలతో పరీక్షిస్తుంటాడు. మనకి వ్యతిరేకించిన వ్యతిరేకంగా కనిపించే సంఘటనలను మనపైకి తెస్తుంటాడు. కానీ నిజానికి అవి మన ఉనికిని, గమనాన్ని స్థిరపరిచే శక్తులే. ఈ రెండు రకాల శక్తుల కోసము దేవుణ్ణి స్తుతిద్దాము. ఆయన మనకిచ్చిన రెక్కల్ని, మనపై పెట్టిన బరువుల్ని కూడా స్వీకరిద్దాము. ఈ విధంగా అదుపులో ఉండి విశ్వాసంతోనూ ఓపికతోనూ పరలోకపు పిలుపుకు అనుగుణంగా సాగిపోదాము. కర్మాగారంలో చక్రాలు, యంత్రాలు తిరుగుతున్నాయి. కప్పీలు పట్టీలు ఒకదానిలో ఒకటి, ఒకదాని వెంట ఒకటి. కొన్ని మౌనంగా రంగుల రాట్నంలా తిరుగుతున్నాయి. కొన్ని ముందుకు తన్నుతూ వెనక్కి లాగుతూ గోల పెడుతున్నాయి. కొన్ని మృదువుగా మొద్దుగా శబ్దాలు చేస్తున్నాయి. గొడవ చేస్తూ, మూలుగుతూ, గర్జిస్తూ, కదులుతూ, కదిలిస్తూ. దేని దారిన అది అర్థం కాకుండా సంబంధం లేనట్టు ఊగుతూ, లాగుతూ, తూగుతూ, రేగుతూ బ్రహ్మాండమైన చక్రం నుండి చిట్టిమేకు దాకా దేని పనిలో అది. అన్నీ కలిపి సాధించే పని ఒకటే, ప్రయోజనం ఒక్కటే. కదలికలను పనులను నిర్దేశించే తెలివి ఒక్కటే, యంత్రబలాన్ని క్రమపరిచే హస్తం ఒక్కటే. దైవకుమారులకి పనులన్నీ సమకూడి జరుగుతున్నాయి. కొన్ని పనులు బాధిస్తాయి, కొన్ని కష్టపెడతాయి, కొన్ని అడ్డగిస్తాయి, కొన్ని వెనక్కి లాగినట్టు కనిపిస్తాయి. కానీ అన్నీ మంచి కోసమే కలిసి పనిచేస్తున్నాయి. తీరని కోరికలు, చెదరని ఆశలు, అర్థం కాని పరిశోధనలు, శాపాలు, వీటన్నింటి ముందు వీటన్నింటినీ ముందుకి వెనక్కి మెల్లిగా వేగంగా నడిపిస్తూ, ప్రయోగిస్తూ చక్రం తిప్పుతున్న మీట నొక్కుతూ ఉన్నది మన తండ్రి దేవుడే.
ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు, వ్యతిరేక పరిస్థితులలో సైతము దేవా అవి మా కోసమే, మా మంచి కోసమే వచ్చాయని మేము గమనించినట్లయితే వాటి నుంచి పారిపోకుండా అయ్యా ఒత్తిడి ద్వారా మాలో కలిగేటువంటి ఆత్మ సంబంధమైన శక్తిని మరి ఎక్కువగా పొందుకోవటానికి మీ కృపను అనుగ్రహించండి తండ్రి. ఈ ఒత్తిళ్లను ఆధారం చేసుకొని నాయన శ్రమలను జయించే తలంపును మా మదిలోనికి తీసుకొని రండి ప్రభా. అయ్యా నా దేవా, నువ్వు గొప్ప దేవుడు, శక్తిమంతుడు తండ్రి. నాయన పరిస్థితులు ప్రతికూలంగా లేనప్పుడు, వ్యతిరేకంగా ఉన్నప్పుడు, ఏం జరుగుతుందో మాకు అర్థం కానప్పుడు దేవా నీ వైపు చూస్తూ ముందుకు సాగిపోయే కృపను అనుగ్రహించండి ప్రభా. అయ్యా దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలగటానికి సమస్తమును సమకూడి జరుగుచున్నవని సెలవిచ్చావు తండ్రి. అవును తండ్రి, సమస్తాన్ని సమకూడి జరిగిస్తావు. కొన్ని బాధించినా, కష్టపెట్టినా, అడ్డగించినా, వెనక్కి లాగినట్టు అనిపించినా అన్నీ దేవా మా మంచి కోసమే అని మేము గ్రహించి వాటిలో ముందుకు సాగిపోవటానికి సహాయం చేయండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మీ శక్తినిచ్చి, బలం ఇచ్చి, ఆత్మ బలము చేత నడిపించమని అడుగుచున్నాను ప్రభా. సహాయం చేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి, మీ కృప చేత నింపి నడిపించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.